telangana రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేడు, కానీ మద్యానికి మంత్రి ఉన్నాడు. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం. వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో ఏబీవీపీ విద్యార్థి నాయకులు నిరసన. telangana రాష్ట్రంలో విద్యా సంస్థలో కనీస సౌకర్యాలు లేక యాభై మంది విద్యార్థులు తమ ప్రాణాలను తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. గత ప్రభుత్వం ఇలాగే చేస్తే విద్యార్థులే గద్దె దింపారని, ఇప్పుడు కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా రానున్న రోజుల్లో గద్దె దింపుతారని వారు డిమాండ్ చేశారు. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ను వెంటనే విడుదల చేసి వసతి గృహాల్లో కూడా కనీస వసతులను కల్పించాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు.
యాభై ఒకటి మంది విద్యార్థుల చావుకు, యాభై ఒకటి మంది గురుకుల విద్యార్థుల చావుకు, యాభై ఒకటి మంది గురుకుల విద్యార్థుల చావుకు. వద్దురా నాయన, వద్దురా నాయన, హాస్టల్ సమస్యల పైన వెంటనే నాయన. Justice, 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 justice. A P A P A P. వద్దురా నాయన, వద్దురా నాయన. యాభై ఒకటి మంది విద్యార్థుల చావుకు, యాభై ఒకటి వద్దురా నాయన, వద్దురా నాయన. యాభై ఒకటి మంది విద్యార్థుల చావుకు.
అయితే విద్యార్థులపై, హాస్టల్ విద్యార్థులపై చొరవ తీసుకోకుండా ఆ కాలంలో గిటంగా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోరు. ఇప్పుడు వచ్చిన రేవంత్ సర్కార్ గిటంగా అదే విధంగా రెండు గవర్నమెంట్లు, నా ప్రభుత్వంలో ఎక్కువ మంది విద్యార్థుల ప్రాణాలు నువ్వు తీసుకుంటావా, నా ప్రభుత్వంలో నేను తీసుకుంటా అనే పోటీ పడుతున్నట్లు అనిపిస్తున్నది. ఈ సంవత్సరం వన్ ఒక సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి, నలభై తొమ్మిది విద్యార్థులు నలభై తొమ్మిది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. హాస్టల్లో కనీస వసతులు లేక, వాటర్ ఫెసిలిటీస్ లేక, నాణ్యమైన తిండి లేక విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా పాము కాట్లకు గురవుతున్నారు. ఈ అధికారులు అసలు పట్టించుకోవట్లేరు. అప్పటి అప్పటి పూర్తికి అధికారులను సస్పెండ్ చేస్తారు, అంతే మాత్రం అధికారుల మీద అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మీరు ఢిల్లీకి తిరగడం వాటిపైననే దృష్టి పెట్టండి, కానీ రాష్ట్రంలో ఏ విధమైన విద్యార్థులకు ఏ విధమైన అన్యాయం జరుగుతుందో వాటిపైన దృష్టి పెట్టడం లేదు. అదేవిధంగా వికారాబాద్ గడ్డ స్పీకర్ గారి టౌన్లో గిటంగా ఫుడ్ పాయిజన్ అయింది. అదేవిధంగా మొన్న నారాయణపేటలో ఫుడ్ పాయిజన్ అయ్యి యాభై ఒకటి మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ సంవత్సరం మొత్తం ఎనిమిది వందల ఎనభై ఆరు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్కి గురై వారు ప్రాణాలతో పోరాడి మరి ప్రాణాలతో పోరాడారు. ఈ గ్రభు ఈ ప్రభుత్వం వెంటనే విద్యార్థులపై జరుగుతున్న ఈ ఫుడ్ పాయిజన్ నుంచి కాపాడి విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, నేను వికారాబాద్ ఏబీవీపీ టౌన్ సెక్రటరీ. అయితే గత వారం పది రోజులు అని చూసుకుంటుంటే మన telangana లో ఎక్కడికక్కడ విద్యార్థుల గురుకుల విద్యార్థుల ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఎక్కడికక్కడ హాస్పిటల్లో చేరడం జరుగుతుంది. అయితే అట్లా హాస్పిటల్లో చేరిన వారి సంఖ్య రోజు రోజు పెరుగుతున్న కొద్దీ ఈ రోజు వరకు మన telangana లో యాభై ఒకటి మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి గురుకుల పాఠశాల విద్యార్థులు చనిపోయారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎంతో మంది విద్యార్థుల ఆత్మహత్యలు ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, అలాగే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు విద్యార్థులను బలి తీసుకోవడంలో పోటీ పడుతూ ముందుకు సాగుతున్నాయి. అయితే ఇంకెన్ని రోజులు ఇట్లా విద్యార్థులను నిర్లక్ష్యం చేస్తారు? అయితే విద్యార్థుల ఓట్లు లేవని చెప్పి విద్యార్థులు నిర్లక్ష్యం చేస్తున్నారా? విద్యార్థులు తలుచుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలుగుతాం మేము. స్కాలర్షిప్లు ఇయ్యరు, విద్యార్థులకు సరైన ఫుడ్ ఉండదు, హాస్టళ్లలో విద్యార్థులకు సరైన వసతులు ఉండవు, గవర్నమెంట్ స్కూళ్ళలో వాష్రూమ్స్ ఉండవు. ఏ ఒక్క వసతులు కరెక్ట్గా లేకుండా ఈ గవర్నమెంట్ విద్యార్థులను ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తుంది? విద్యాశాఖ మంత్రి లేడని అడిగితే ఆయన రేవంత్ రెడ్డి సార్ నేనే విద్యాశాఖ మంత్రిని అని చెప్పిండు. అయితే నువ్వు విద్యాశాఖ మంత్రివి కదా, ఇవన్నీ నీకు గుర్తులేవా? ఇవన్నీ కనబడతలేవా? నీకు సోయి లేదా నువ్వే విద్యాశాఖ మంత్రి అని? నువ్వెందుకు స్పందిస్తలేవు విద్యార్థుల గోసల పైన? ఇంత తొందరగా అయితే ఇంత తొందరగా విద్యార్థుల సమస్యల పైన స్పందించి హాస్టల్ సమస్యలన్నీ క్లియర్ చేయాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. మీరు గనక ఈ యొక్క పరిష్కారం చెప్పకపోతే మిమ్మల్ని గద్దె దింపుతామని బల్ల గుద్ది మరి చెప్తున్నాం.